హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మీ భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామీజీని అందరికీ కూడా ఆశీర్వాదాలతో రా నాయన. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మనం చెప్పుకునేటువంటి ఎపిసోడ్లో ఇది ఆరవ ఎపిసోడ్ రా నాయన. ఆరవ ఎపిసోడ్ అంటే అదృష్టాలకెల్లా అదృష్ట సంఖ్యలు ఆరు తొమ్మిది గుర్తుపెట్టుకోవాలి. ఆరును తిరిగేస్తే తొమ్మిది, తొమ్మిదిని తిరిగేస్తే ఆరు అవుతుంది అనమాట. ఇది అదృష్ట సంఖ్యలు అందరికీ కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కడికి అదృష్ట సంఖ్య ఆరు తొమ్మిది అవుతుంది. ఆరు తొమ్మిది కాలేదంటే వాడి భూమి మీద అర్థమైన నిరర్థకం, వాడి బతికి కూడా సార్థకం లేదని చెప్పచ్చు. ఈ ఆరో ఎపిసోడ్లో ఐశ్వర్యాన్ని గురించి, అదృష్టాన్ని గురించి, ఆయస్సుని గురించి మనం చెప్పుకునేటువంటి అర్థమైన భాగంలో అత్య అమూల్యమైనటువంటి సిద్ధమైనటువంటి శక్తి కలిగినటువంటి మహా ఎపిసోడ్ ఇది. దీన్ని గుర్తుపెట్టుకోగలరు. అందమైన, ఐశ్వర్యమైన, ఆరోగ్యమైన, అధికారమైన గుర్తుపెట్టుకోవాలి పాయింట్లన్నీ మీరు అండర్లైన్ చేసుకునేటువంటి పాయింట్లు, జన్మాంతరం తప్పించేటువంటి పాయింట్లు ఇవి. ఆరోగ్యమైన, అందమైన, ఐశ్వర్యమైన, అధికారమైన అంటే పాపాయలు రూపాయలు మనకేది శాశ్వతం కాదు, శాశ్వతం కాదు, శాశ్వతం కాదు. అవును అని అనుకోకూడదు. అంటే శాశ్వతం కాదు, శాశ్వతం కాకూడదు. దృశ్యం తన్నశ్యం, మీ కంటికి ఏది కనిపిస్తుందో అది నశించిపోతుంది, నాశనం అయిపోతుంది. అంటే అధికారమైన, అహంకారమైన, ఆయస్సైన, జన్మ మృత్యు జరారోగాలు ఏది శాశ్వతం కాదు, కాకూడదు. ఇది సృష్టి రహస్యం. చక్కగా ఉంది. ఎక్కువగా చుట్టి తిరిగి చెప్తూనే ఉంటే అతను మీకు విచారం అర్థం కాకపోతుంది. అందుకని మీకు ఎపిసోడ్లు నేను పది పదకొండు ఎపిసోడ్లు అని చెప్పి చెప్పాను. పన్నెండు పదమూడు కూడా అయిపోవచ్చునేమో, కానీ మీరు గాన కోరుకుంటే అర్థమైన అది అట్లే ఒకటొకటే పెరగచ్చు. స్వామి ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, చెప్తాను నేను, చెప్తాను. మీకు వినే ఓపికంటే, చేసుకునే ఓపికంటే, మీరు బాగుపడేటువంటి అదృష్టమే మీకుంటే, మీరు అడిగినట్లుగా అంటే మీరు గాన మళ్ళీ అంటే అన అనరాదు, కానీ అపేక్షితం యాచితం చేయవా, అనాలోచన చేయకూడదు. ఆలోచన చేస్తూ అదృష్టవంతులు అడిగితే మాత్రం తప్పకుండా ఆశీర్వదిస్తాను. హలో హలో అనే మాటలు వద్దు, హలో హలో లేవు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే తప్పకుండా ఉండేది. కాబట్టి మన ముఖ్యమైనటువంటి జీవనంలో అర్థమైన ఉప్పు, ఉప్పు, రాగి పాత్ర, లవంగాలు, చలావణిలో ఉండేటువంటి రూపాయలు, పది రూపాయలు, పది లవంగాలు, పిడికెడు ఉప్పు, రాగి పాత్ర. మన ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పుకుంటాం. మళ్ళీ ఇది చెప్పింది ఎందుకు చెప్తా అంటే మీకు గుర్తుండేదానికి. ఏమేమి వస్తువులు మళ్ళీ అయ్యో మేము వినలేదని అనుకోకూడదు, మళ్ళీ మొద్దులకు పోయా అనుకోకూడదు, మళ్ళీ మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ లాస్ట్ ఎప్పుడు వస్తుందో చివరి ఎప్పుడు వస్తుందో అనుకోకూడదు. అంటే ప్రారంభము చివర అనేది లేదు, మనకి ఎప్పుడు ప్రారంభమే, ఎప్పుడు చివరే. కాబట్టి పరమానందమే ఐశ్వర్యం, పరమానందమే అదృష్టం. పరమానందంతో ఉండేటువంటి వాడే బ్రహ్మజ్ఞాని, బ్రహ్మస్వరూపి. బ్రహ్మాండమంతా కూడా తనకు తానుగా తెలుసుకోవచ్చు అనమాట ఆనందంతో. ఆనందో స్థితో బ్రహ్మ, అండర్లైన్ నోట్ చేసుకోండి పాయింట్. ఆనందో స్థితో బ్రహ్మ, ఆనంద స్థితిలో ఉండేటువంటి వాడు బ్రహ్మ సమానమే. వాడు ఏమైనా సృష్టి చెయ్యగలడు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. రాగి పాత్రలోకి ఉప్పు వేసుకుని ఆ ఉప్పులోకి అర్థమైన పది లవంగాలు అంటే తలకాయ పైకి వచ్చేటట్టుగా అర్థమైన ముదులు లోపలికి పోయేటట్టుగా కుచ్చి దాని మీద ఒక కాయిన్ గాన అంటే రూప్యం గాన పెడితే పది రూప్యములు పెడితే దాని మీద పది పూలు పెట్టి పూజ చేస్తే ఓం శ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి ప్రసన్నా భవాని గాన తప్పిస్తే మహాలక్ష్మి మన నట్టింట్లో అర్థమైన హాయిగా ఆసనం వేసుకుని కూర్చుంటుంది, ఇంకా అలుగాడదు. అప్పుడు దరిద్రం అనేది మన వంశానికి రాదు, రాకూడదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. చక్కగా వివరించి చెప్తా ఉన్నా మీకు. పద్మాసనే పద్మకరే సర్వలోక్యైక్య పూజ్యతే నారాయణే ప్రియే దేవి సుప్రహితా భవ సర్వదా. ప్రకృతి ఆవిడే, వికృతి ఆవిడే, ఆనందము ఆవిడే, క్రోధము కోపం కూడా ఆవిడే. ఓం క్రోధ సంభవాయ నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యయాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః. నేను అప్పుడప్పుడు అంతంత చెప్తాను, ఇది కరెక్ట్గా లేవనుకోద్దండి మహాపండితులు పుణ్యాత్ములారా. మళ్ళీ నేను మీకు చివర్లోగా అర్థమైన మీకు లక్ష్మీ అష్టోత్తరాన్ని చెప్తాను. నూట ఎనిమిది పేర్లు, ఈశ్వరుడే చెప్పిన పేర్లు, ఈశ్వరుడే లోకానికి చెప్పిన నూట ఎనిమిది పేర్లు చెప్తాను. హాహా ఇది మాకు తెలిసే అనుకోవద్దు. పండితులంతా కూడా, పండితులు ఆసుపత్రులకు పోయినారు, మహనీయులు అంటే గురువులంతా కూడా ఎంతోమంది పెద్ద పెద్ద మఠాధిపతులు పీఠాధిపతులు కూడా అర్థమైన ఆసుపత్రులు పాలైనవి చచ్చిపోయినారు, పోలీస్ స్టేషన్లు పాలైనారు, కోర్టులు పాలైనారు. అమ్మా మాకు ధర్మమో రక్షో భగవంతుడా అని కోరుకున్నారు. అప్పుడు మీ తపస్సిద్ధి ఎక్కడికి పోయింది అనుకుంటారు? మీకే ప్రశ్న, మీకే జవాబు వేసుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. అట్లా కాదు, కాకూడదు అంటే నేను ఎవరిని టీకించడం లేదు. హిందూ ధర్మంలో అర్థమైన దెప్పి పొడుపులు ఉండకూడదు, దెప్పి పొడుపులు ఉండరాదు, ఉండకూడదు. అంటే ధర్మాన్ని ఒకడికొకడు తెలుసుకునేదానికి మాట్లాడుకోవాలి, వినయం చేసుకోవాలి. నేనెంత పెద్దోడు, నేను ఎందుకు ఈ చిన్నోడి దగ్గర అడగాలని అనుకోకూడదు. అంటే నోటీస్ చేయాలి, ఎక్కడ శక్తి ఉంది, ఎక్కడ తపస్సు ఉంది నేను నోటీస్ చేసుకుంటే అది పెద్దరికం మిగులుతుంది.
అది బ్రహ్మత్వం మిగులుతుంది, అది శక్తి మిగులుతుంది. నోటీస్ చేయండి. నోటీస్ అంటే మీరు గుర్తించుకోవాలి, వెతుక్కోవాలి. నేను గురువు కదా, నాకు ఒక పీఠం ఉంది కదా, నాకు కోట్ల అధికారులు ఉంది, కోట్ల రూపాయల ఆస్తి ఉంది కదా, నాకు గన్మ్యాన్లు ఉన్నారు కదా, అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, చిన్న పెద్ద గవర్నమెంట్లు నా దగ్గర ఉంది కదా, కుబేరులంతా దేశంలో ప్రపంచంలో ఉండేవాళ్ళు నాకు ఉత్తర పరిచయం ఉన్నారు కదా, నాకు సొంతం చార్టెడ్ ప్లేట్లు ఉంది కదా, నేను దేశ విదేశాలకు పోతాను కదా అనేటువంటి గర్వాన్ని తగ్గించి, ఒక చిన్న పిల్లగాడు, నాలాంటి ముసిరి కుక్కల దగ్గర కూడా ఉంటాయి శక్తులు, గమనించగలరు, గమనించగలరు, గమనించగలరు. శుభం భూయాత్ నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది ఆరో ఎపిసోడ్, గుర్తించగలరు. హరహర మహాదేవ, హరహర మహాదేవ. నా మాటల ప్రతిదీ కూడా అర్థమైన తుపాకీలో తూటాల్లా ఉంటాయి, కానీ ద్వేషం ఉండదు, భాషాభిమానం ఉండదు, ప్రజ్ఞ ఉండదు, భక్తి మాత్రమే ఉంటుంది. భక్తి అవతంసలకు పరమహంసలకు కూడా దక్కంది భక్తి. ఆ భక్తితో ఉంటే ఈశ్వరుడు మీకు సొంతమైపోతాడు. ఐశ్వర్యము, ఆరోగ్యము, అధికారాలు అర్థమైన మీరు హాయిగా అనుభవించవచ్చు. మీ సుధాకర్ స్వామీజీ, భారద్వాజ కుటీరం, వారణాసి, కోల్వా వినాయక్, కామాక్షి క్షేత్రం. హరహర మహాదేవ. అవిముక్త కారణం మహాశ్మశానం నుంచి ఆశీర్వాదాలు. శుభం భూయాత్. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే. తప్పించండి, తప్పించండి, తప్పించండి. ఐశ్వర్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి గురువుల ఆశీస్సులు పరిపూర్ణంగా.